హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఇప్పుడు మొన్న వీడియోలో కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు కుట్టడం చూపిస్తున్నా చూడండి. లైనింగ్ బ్లౌజు చూడండి, చాలా అంటే చాలా ఈజీగా పెట్టా చూడండి, అర్థమవుతుంది మీకు. స్లోగా పెడితే బోరు కొడుతుందని కొంచెం ఫాస్ట్ పెట్టా వీడియో, అర్థమవుతుంది చూడండి మీరు. చేతులు, హ్యాండ్స్ అన్నమాట. అలా కుట్టేసుకుంటే మనం తిప్పేసుకున్నప్పుడు హుగ్గు రాదండి. ఎగస్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇది వెనక పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నమాట. చిన్నగా వేసుకోవాలండి కుట్టు, మూలల కాడ ఉగ్గులు రాకుండా. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు లైనింగ్ బ్లౌజ్ కూడా, భయపడకుండా, మాకు కుదరదేమో అనుకోకుండా ఒకటికి రెండు సార్లు ట్రై చేసుకోండి, వస్తుంది ఖచ్చితంగా. ఫస్ట్ ఎవరికి రాదండి, ఫస్ట్ అందరంతే, నేను కూడా అంతే. ఫస్ట్ ఉగ్గులు రావటము అలా జరిగేది, కానీ ఉండే కొద్ది ఉండే కొద్ది నేను కూడా నీట్గా నేర్చుకున్నా. ఫస్ట్లో ఎవరికైనా అంతేలేండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఫుల్ వీడియో పెట్టానండి.
లైనింగ్ కన్నా మనము క్లాత్ పై క్లాత్ అన్నమాట ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకొని మొత్తం కుట్టుకున్నాక ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలా, నీట్గా ఉండిద్ది. ఉచ్చుల పట్టి కొలత తీసుకొని ఎక్కువ తక్కువ అయినా కొంచెం షేప్ పట్టి చూడండి, అలా కట్ చేసుకొని చాలా అంటే చాలా ఈజీ అండి. షేప్ పట్టి అయిపోయింది కదా, ఇప్పుడు ఉచ్చుల పట్టి వేసుకుంటాము చూడండి. అలా పెట్టుకోవాలి సింగిల్గా. ఈ దారం ఊరక ఊడిపోతుంటుందండి. అలా మడుచుకొని నీటుగా కుట్టుకోవాలండి. అంటే మాకు కొంతమంది ఒకటే పాటు చూపిస్తారు, కానీ నేను రెండింటి చూపిస్తున్నానండి చూడండి. ఉచ్చుల పట్టి అంటే ఒకటే చూపిస్తారు, కానీ నేను రెండు ఉచ్చుల పట్టి చూపిస్తున్నా, కాజాల పట్టి చూపిస్తున్నాను అన్నమాట.
ఫస్ట్లో నాకు కుదిరేది కాదండి. నేను మా అమ్మ వాళ్ళ జాకెట్లు, మా చిన్నమ్మ వాళ్ళవి కుట్టాను. అంటే మన రిలేషన్స్ అయితే ఏమనుకోరు కదా, అందుకని వాళ్ళవి కుట్టాను. వాళ్ళవి కొన్ని చెడిపోయినాయి, కొన్ని కుదిరినాయి. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ కుదురుతున్నాయండి. ఏదైనా పట్టుదల ఉండాలి. వెనక పార్టు మడిచి కుట్టుకోవాలా కొంచెం, అవి జాయింట్ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఫాస్ట్గా పెట్టానంటే ఫాస్ట్గా పెట్టాను. మళ్ళీ స్లోగా అయితే బోరు కొడుతుంది కదా అండి, ఇంత తోడుంది వీడియో అని. అందుకని కొంచెం ఫాస్ట్గా పెట్టాను, మీకు అర్థం కావాలని. మరి అంటే మరి ఫాస్ట్ కాదు, కొంచెం అంతే. హ్యాండ్స్ అండి లోతు తీసుకోవాలి. లోతు కట్ చేసుకుంటే ముందు బాగా కుదురుద్ది అనమాట సంక దగ్గర. ఎప్పటికైనా లోతు తీసుకోండి. కొంతమంది లోతు తీయకుండా కుడతారు, అప్పుడు ఉగ్గులు రావటము, సంకలల్లా ముడతలు రావటం అలా ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా అంతే, లోతు తీయను ఏం తీయను, మామూలుగా కుట్టేస్తూ ఉంటా. కానీ చాలా ఉగ్గులు రావటం అలా ఉండేది. కానీ ఏం దాన్ని నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. చూసి అప్పటి నుంచి లోతులు తీసుకోవటం మొదలుపెట్టాను. బాగా బ్లౌజులు అనేది కుదురుతున్నాయండి. జాయింట్ చేసుకుంటున్నాం కదా ఇప్పుడు హ్యాండ్స్. చాలా అంటే చాలా ఈజీ అండి. మనము అది కనుక్కోవాలా కానీ ఏ పనైనా కానీ చాలా అంటే చాలా ఈజీ. నేను కూడా అప్పుడు చాలా పని పోయేదాన్ని. కానీ మా అమ్మ అందరూ ఇలా అయితే ఎలా అని నాకు మిషన్ నేర్పించింది. ఇది మాత్రం మా అమ్మ దయేనండి, మిషన్ నేర్చుకోవడం, కుట్టడం.
ఇప్పుడు ఏ పనిలో పోకుండా మిషన్ కుట్టుకుంటూనే ఉంటానండి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటా. భయపడకూడదండి, ఏదైనా నేర్చుకోవాలి, నేర్చుకొని కుడుతుండాలి. మహా అంటే జాకెట్ చెడిపోతుంది, అదేదో మీ అమ్మ వాళ్ళవి అలా కుట్టుకోండి, చెడిపోయినా ఏమనుకోరు కదా, మళ్ళీ తెచ్చి మళ్ళీ కుట్టుకోండి. అలా ఆపకుండా ట్రై చేస్తూనే ఉండాలి. ఒక్కసారి కుట్టి చెడిపోయిందని మెలకుండా ఉండకూడదండి. నేనైతే నేర్చుకోవడానికి 2 నెలలేనండి పోయింది, ఎక్కువ కూడా పోలేదు. 2 నెలలు పోయాను. తర్వాత మా అమ్మ వాళ్ళు పనులకు తీసుకుపోయారు, మళ్ళీ వచ్చినాక మిషన్ తీసిర్రు. నేను మళ్ళీ మొదలుపెట్టాను కుట్టడము. అందరైతే ఏంటి మర్చిపోలేదా మర్చిపోలేదా అంటే, నేర్చుకున్న పని ఎలా మర్చిపోతామండి. ఒక్కసారి నేర్చుకుంటే మైండ్లో అలా ఉండిపోవాలి. 6 నెలలు మేము వేరే పనికి పోయి అక్కడ ఉండొచ్చి మళ్ళీ మా అమ్మ వాళ్ళు మిషన్ తీశారు. మళ్ళీ నేను మిషన్ కుట్టడం మొదలుపెట్టాను. అందరు ఆశ్చర్యపోయారు, ఏంటి మర్చిపోలేదా నువ్వు, 2 నెలలే కదా పోయింది అని. కానీ నేను మర్చిపోలే, నా మైండ్లో అలా ఉండిపోయింది. నాకు ఇంట్రెస్ట్ అండి, చిన్నప్పటి నుంచి నేను బట్టలు కుట్టాలి బట్టలు కుట్టాలని బొమ్మలకు కూడా కుడుతూ ఉంటా. ఇప్పుడు అదే నా జీవన ఆరాధన అయింది. టచ్లు వేసుకున్నాం కదండి, టచ్లు అనమాట. వెనక పైకి లేకుండా అవి వేసుకుంటాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు నేను చెప్పేది. నేను చూపించేది మీకు ఏమన్నా యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి. చూడండి, ఎక్కడే కానీ అది లూజ్ ఎంత ఉందని చూసుకున్నామండి. ఇప్పుడు టేపు కొలత కాదండి, టేపు కొలత తేడా వస్తుంది. నేను ఎప్పటికైనా ఇదే చెప్తా, మనము బ్లౌజే తీసుకోవాలి, అది బ్లౌజే తీసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చింది అన్నమాట. మనం కొంతమంది ఏం చేస్తారు, టేపు టేపు అని, టేపు కాదండి అసలుకి.
ఇంత వయసు వాళ్ళకైతే ఇంత తీసుకోవాలా, ఇంత వయసు వాళ్ళకైతే ఇంత తీసుకోవాలా అని టేపు కొలత పెడతారు. కానీ టేపు కొలత సరిపోదండి అందరికీ. కొంతమంది మెడలు పైకి ఉండొచ్చు, మెడల కిందకు ఉండొచ్చు, సంక కొంతమంది చిన్నగా ఉంటుంది లావుగున్నా కానీ కొంతమందికి పెద్దగా ఉండిద్ది. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడతామండి. అదే వాళ్ళ బ్లౌజే ఉంటే వాళ్ళ బ్లౌజ్ ప్రకారం కుడతాం కదండి. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే బ్లౌజ్ అంతా అయిపోయింది చూడండి. ఇంకొంచెం ఫాస్ట్గా పెడదును, కానీ మీకు అర్థం అవ్వాలని కొంచెం స్లోగానే పెట్టాను. అదండి బ్లౌజు చూడండి. మెడ పీసేసుకుందాం ఇప్పుడు. ఉచ్చుల పట్టి ఒకటికి 2-3 సార్లు అయినా మనం చెక్ చేసుకోవాలా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా లేకుండా సమానంగా కట్ చేసుకోవాలా. ఉచ్చులు వేసేకెళ్ళి ఎక్కువ వస్తుందండి ఎవరికైనా, అదనేది కట్ చేసుకోవాలా. ఎక్కువ తక్కువ అంటే బాగుండదు కదా. ఎంతో జాగ్రత్తగా కుట్టాలండి, మనకు ఏ కంప్లైంట్ రాకూడదు కస్టమర్ నుంచి. అంటే క్రాస్ క్రాస్గా చేసుకొని కటింగ్ అవన్నీ కుట్టి పెట్టానండి ఫస్ట్. అవి ఎందుకు లేని చూపించలేదు కుట్టడం అయ్యి, ఇంకా మీకు తెలిసిందే కదా. క్రాస్ కట్ చేసుకుంటే రౌండ్ బాగా తిరిగిద్దండి, బాగా వచ్చింది చూడడానికి కూడా. మిషన్ కుట్టేస్తుంటారు కొంతమంది, మిషన్ కుట్టు ఎప్పటికి వేసుకోకండి, హెమ్మింగ్ చేసుకుంటేనే బ్లౌజ్ బాగుండిద్ది, చేతులకు కానీ ఈపుకు కానీ వెనక.
అంతేనండి. మూలల కాడ కొంచెం జాగ్రత్తగా చిన్నగా లాగియాల. మనం బరబర లాగించినామనుకో చెడిపోతుంది. మూలల దగ్గర చిన్నగా కుట్టుకోవాలా. తొందర తొందర పడగాకండి, నిదానంగానే కుట్టండి. నెక్స్ట్ వీడియోలో 10 సంవత్సరాల పాపకి, 5 సంవత్సరాల పాపకి అలా లాంగ్ ఫ్రాకులు కుడతాను, అవి పెడతానండి నెక్స్ట్ వీడియోలో. ఏంది జాకెట్లే జాకెట్లే అనుకోవాకండి, పెడతాను అవి కూడా, డ్రెస్సెస్ పెడతాను. ఇంకేమన్నా డౌట్ ఉన్నా కానీ కామెంట్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. తెలుగులో పెట్టండి, నేను ఎక్కువ చదువుకోలేదు, తెలుగు వరకు అయితే నేను చదవగలుగుతా. ఇంగ్లీష్లో పెడితే మాత్రం ఇంకా మా ఆయన వచ్చేదాకా, మా ఆయన డ్యూటీకి పోతాడు, మా ఆయన వచ్చేదాకా నేను వెయిటింగ్ చేయాలి. అందుకని తెలుగులో పెట్టండి. నేనైతే ఎక్కువ చదువుకోలేదు, అది నేను చెప్పడం. ఎందుకు చెప్తున్నానంటే మీరు మా ఫ్రెండ్స్ కాబట్టి చెప్పాలని చెప్పాను. అంతే అయిపోయింది చూడండి. ఇంకా హెమ్మింగ్ చేసుకుంటే బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది చూడండి. అంతే, చాలా అంటే చాలా ఈజీ. నా ఛానల్ నచ్చినంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.